Oath. We swear that we will take part in the district level PM Shri Schools Sports Meet under 17 years boys and girls with loyal competitions which govern them, and we are desirous of participating in them in the true spirit of sportsmanship for the honor of state, country and glory of sports. Thank you.
Madam రండి. అట్లాగే మనకు మొన్న హెచ్ఎఫ్ లోపల ఇద్దరు విద్యార్థినులు నేషనల్ స్థాయి లోపల.
Ravi, Ravi sir, Ravi, Ravinder.
ఇక పోండి, ఇక పోండి.
సుమారు 952 మంది స్టూడెంట్స్ పాల్గొంటున్నారు. సో మీరు ప్రభుత్వ పాఠశాలలోంచి ప్రతిసారి కూడా క్రీడాకారులు ముఖ్యంగా వెళ్తూ ఉన్నారు. ప్రతిసారి చూస్తున్నా నేను స్టేట్ లెవెల్కి బాయ్స్ గర్ల్స్ ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ ఆటలలో వెళ్ళి అక్కడ కూడా గెలుస్తున్నారు. జగిత్యాల పేరు స్టేట్ లెవెల్లో వినపడుతోంది. జగిత్యాల నిజానికి మన రాజధాని నుంచి దూరం ఉంది, దూరం ఉన్నది కానీ పేరు వినపడితే ఈ జగిత్యాల ఎవరని మన జగిత్యాలని తిరిగి చూస్తున్నారు. కాబట్టి మీరు మీ యొక్క ప్రతిభని ఇక్కడే బాగా చూపినట్లయితే మళ్ళీ మనం రాష్ట్ర స్థాయికి, అదేవిధంగా రాష్ట్రం నుంచి కూడా దేశానికి వెళ్తాం. ఎందుకంటే మన పక్కన మీరు క్రీడాకారులు కాబట్టి కొంత కొంత మీకు క్రీడల్లో ప్రవేశం ఉంది కాబట్టి మరి మీరు అందరూ కూడా మన చుట్టుపక్కల ఉన్న క్రీడాకారుల గురించి కూడా తెలుసుకుండొచ్చు. DO గారికి ప్రత్యేక అభినందనలు, అదేవిధంగా ఈ డయాస్ మీద ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాలా అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడమే కాదు, దాన్ని ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేయడం, మరి మన స్టూడెంట్స్ అందరికీ ఎప్పటికప్పుడు తర్ఫీదు ఇస్తున్నారు కాబట్టి ఇక్కడ దాకా వచ్చిండ్రని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రాత్రికి రాత్రి క్రీడాకారులు తయారు కారు. మన పాఠశాలలలో మిగతా కార్పొరేట్ స్కూల్స్లో ఇంత మైదానాలు అవి ఉంటాయో లేదో కానీ ప్రభుత్వ పాఠశాలల్లో మాత్రం కావలసినంత స్థలం ఉంటుంది ఆడుకోవడానికి. మనకి తెలుసు, మనం ఇళ్ళలో పెంచేటువంటి కోళ్ళు ఉంటాయి కదా, ఆ కోళ్ళు అంత విశాలంగా తిరిగి వస్తాయి. తిరిగి వస్తే వాటిల్లో కొలెస్ట్రాల్ ఉండదు, అవునా? నాటుకోళ్ళల్లో కొలెస్ట్రాల్ ఉంటుందా? తక్కువ ఉంటుంది. ఎందుకు? అవి ఎప్పుడు చూసినా తిరుగుతూనే ఉంటాయి. అలా పంజరంలో పెట్టేసి వాటిని పెట్టరు. సో పంజరంలో పెట్టిన కోళ్ళ కంటే ఈ కోళ్ళు చాలా బలంగా ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటాయి. అట్లా మీరు కూడా ప్రభుత్వ పాఠశాలల్లో చాలా మంచి యాక్టివిటీస్లో పాల్గొంటూ ఉంటారు, పరిగెడతా ఉంటారు. ఎందుకంటే మన ప్రాంగణాలంతా విశాలంగా ఉంటాయి కాబట్టి కిక్కిరిసిన గదులలో ఉండవు. అందువల్ల మన విద్యార్థులు కూడా అంతే ఆరోగ్యంగా అంతే దృఢంగా ఉంటారని నేను అనుకుంటున్నా. మానసికంగా కూడా ఉంటారు, శారీరకంగా కూడా ఉంటారు. మీరు ఏదన్నా టాస్క్ ఇచ్చినప్పుడు మిగతా పిల్లల కంటే ఈ పిల్లలు బాగా చేస్తారు. మేము ఇప్పుడు మనకి ఏదన్నా ప్రభుత్వ కార్యక్రమాలు వచ్చినప్పుడు కూడా చాలా తక్కువ టైంలో డ్యాన్సులు కానీ, ఇంకోటి కానీ, క్రీడలు కానీ, వ్యాసరచన పోటీలు కానీ ఇచ్చినప్పుడు ఈ పాఠశాలల నుంచి చాలామంది వస్తారా రారా అని మొదట్లో అనుమానం ఉండేది, నాకు కూడా ఉండేది కొంచెం. కానీ ఈ గత సంవత్సరాలలో ఇక్కడ పనిచేసినప్పుడు చూసినప్పుడు చాలా మంచి ప్రతిభ గల వాళ్ళు ఇక్కడి నుంచే వస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలలోంచి, ప్రభుత్వ హాస్టల్స్లోంచి చాలామంది ఉన్నారు. రియల్లీ మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా అభినందనలు. అదేవిధంగా క్రీడలు మనకు ఒకటి నేర్పుతాయి. చదువులో ఒకసారి ఫెయిల్ అయినామంటే మళ్ళీ రాస్తే ఇంకొకసారి రాయాలంటే ఇక వాళ్ళది అయిపోతుంది, రాయాలనే ఉత్సాహం తగ్గిపోతుంది. కానీ క్రీడలలో అట్లా కాదు. ఈసారి గెలవలేదంటే వచ్చేసారి ప్రయత్నం చేస్తారు, మళ్ళీ గెలవలేదంటే మళ్ళీ ప్రయత్నం చేస్తారు. ఎక్కడ లోపం ఉందో చూసుకుంటారు, దాన్ని అధిగమించి మనం ముందుకు పోతాం తప్ప చతికిల పడేది ఉండదు ఇందులో. కాబట్టి అది కూడా ఒక గొప్ప లక్షణం. అది రావాలంటే నార్మల్గా రాదు, కానీ ఆటలలో మీకు అదొకటి యాడ్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా సంఘటితంగా ఎట్లా ఆడాలా, ఒక టీంతో ఎట్లా ఆడాలా అనేది కూడా ఈ ఆటలలో తెలుస్తుంది. మీరు కబడ్డీ ఆడండి, ఖోఖో ఆడండి, వాలీబాల్ ఆడండి, లేకపోతే త్రోబాల్ ఆడండి, క్రికెట్ ఆడండి, దాంట్లో ఒకరు వీక్నెస్ని ఇంకోరు నెక్స్ట్ వచ్చిన వాళ్ళు అధిగమిస్తారు. అట్లనే వాళ్ళు ఎవరైతే ముందు చేయలేకపోయినా వాళ్ళకి నెక్స్ట్ టైం మంచి స్ఫూర్తి వస్తుంది. సో టీంతో ఆడడం కానీ, ఇండివిజువల్గా ఆడడం కానీ, అసలు ఆటలలో వెనుకబడితే కుంగిపోకుండా ఉండడం కానీ, ఇట్లాంటి మంచి లక్షణాలన్నీ క్రీడల్లో దొరుకుతాయి. మరి ముఖ్యంగా శారీరకంగా ఈ మధ్య మనం అంతటా చూస్తున్నాము అనారోగ్యాలు, ఏమంటారు, దుర్బలత్వం, బలహీనత ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా పోతాయి. మీరు ప్రతిరోజు ఆడండి, ఏదో ఒక ఆట, ఏదో ఒక ఎక్సర్సైజ్, ఏదో ఒక డ్రిల్ చేస్తూ ఉంటే మీ ఎముకలు, మీ కండరాలు దృఢంగా ఉంటాయి. తద్వారా మెదడు కూడా చురుకుగా ఉంటుంది. సో అందరు పిల్లలు ఇక్కడ చురుకైన వాళ్ళే ఉన్నారని నేను ఆశిస్తూ.